నీ కూతురు పెళ్లికి ఎంత డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలనుకుంటున్నావో ఆ డబ్బు తీసుకెళ్లి బ్యాంకులో పెట్టు, కష్టకాలంలో పనికొస్తుంది. ఎప్పుడో ఓసారి వచ్చే ఫిట్స్కే కుముదా భర్త తన్ని అంతలా వేధిస్తుంటే ఇక ప్రతిరోజూ నా కూతుళ్లను నిద్రలేపి మళ్ళీ నిద్రపుచ్చే భర్తలు దొరుకుతారో లేదో అని నాకు భయం పట్టుకుంది సూర్య. ఎప్పుడూ మా నాన్న మాకేం చేయలేదు అంటుంటావు కదా సూర్య. మీకోసం నేను కూడబెట్టిన ఆస్తిపత్రాలు ఇక్కడే ఉన్నాయి. నా అక్కా చెల్లెళ్లకున్న జబ్బు నాకెందుకు లేదు అని ఆలోచిస్తున్నావా సూర్య? నీకో విషయం చెప్పి తీరాలి. నా మూడో కూతురు కూడా స్లీపింగ్ ప్యారలైజ్ జబ్బుతో కడుపులోనే చనిపోయింది. ఆ రోజే యాక్సిడెంట్లో తల్లిదండ్రుల్ని కోల్పోయి అనాథగా మిగిలిన నువ్వు నాకు దొరికావు. నాకీసారి మగపిల్లాడు పుట్టకపోయినా పర్వాలేదు, నేనే కోరిక తీర్చను. రక్తం పంచుకుని పుట్టిన కొడుకే ప్రకాష్ని ఉద్యోగం కోసం చంపేశాడు. కానీ నువ్వు అసలు నా రక్తానివే కాదు. అలాంటిది నువ్వు నన్ను చంపాలని ఏ రోజూ అనుకోలేదు కదరా. ఇలాంటి కొడుకుని పొందిన నేను నిజంగా అదృష్టవంతుణ్ణి. I love you Surya, love you.
నాన్న, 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 నన్ను క్షమించండి నాన్న, క్షమించండి, నన్ను క్షమించండి నాన్న, క్షమించండి నాన్న. నాన్న, అయ్యో తప్పు చేసేసానే నాన్న, నాన్న.
ఓ అయ్యా, నేలపైన దైవము నీవే మాకయ్యా. ఓ అయ్యా, నీవు లేని లోకమే శూన్యము మాకయ్యా. మా ఆశ శ్వాస నేడు చితికే పయనమాయనే వెంట, నీ తోడు లేకుంటే ఉసురే పోతుంది మాకయ్యా. నీవే మా వెంట ఉండి కనుమరుగయ్యావా, నాన్న ఓయ్యా, నేలపైన దైవము నీవే మాకయ్యా. ఓ అయ్యా, నీవు లేని లోకమే శూన్యము మాకయ్యా.
ప్రపంచంలో ఏ అన్యాయమైనా మంచి వాళ్ళకి జరుగుతుంది. అందుకే మంచి వాళ్ళకి బ్రతకూడదు.
అమ్మలేని లోటు మరిపించి నీవు మమతల కోవెలే కట్టావుగా. నీవు లేని మమ్ము ఊహించలేము, బరువెక్కిన మనసు కన్నీళ్లతో. నలుగురి మంచిని కోరే నీవు మమ్మిలా ఒంటరి చేసెళ్ళావు. ఏ జన్మలోనైనా నువ్వే నాన్నగా కావాలి, ఆవరమే చాలులే.
అయ్యో దేవుడా, అయ్యో నాన్న, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయావు కదా నాన్న. నాన్న, నాన్న, ప్లీజ్ నాన్న, నువ్వు లేకుండా మేమేం చేయాలి నాన్న? చూడవే నాన్న వదిలేసి వెళ్ళిపోయాడు.
నాన్న, నేను కూడా నీతో పాటు చనిపోతాను నాన్న. నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళిపోండి నాన్న, ప్లీజ్ నాన్న. నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళిపోండి నాన్న. మీరు లేకుండా నేను ఇక్కడ బతకలేను నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, మమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోండి
నాన్న. మాతో మాట్లాడు నాన్న. ఎవరి దండలు వేసింది? మా నాన్న ఏమీ చనిపోలేదు. అసలు మీరందరూ ఎందుకు వచ్చారు?
నాన్న.
మా నాన్న చనిపోలేదు. మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను కదా. నాన్న, నాన్న,
నాన్న
నాన్న.
లేగు నాన్న.
ఆకాశమంతా మనసున్న మా నాన్న కంటికి రెప్పల్లే కాపాడారు. ఏ దూర తీరం చేరావు నీవు, తిరిగొచ్చే దారే మరిచావుగా. నువ్వే లేవంటే ఎలా నమ్మేది. ఏ జన్మలోనైనా నువ్వే నాన్నగా కావాలి. ఆవరమే చాలులే. ఆ ఓ అయ్యా, నేలపైన దైవము నీవే మాకయ్యా. ఓ అయ్యా, నీవు లేని లోకమే శూన్యము మాకయ్యా. మాస శ్వాస నేడు చితికే పయనమాయో నాన్నా, ఉసురే పోయనే. ఆ.
రే సూర్య, బండి కొనివ్వు బండి కొనివ్వు అని ఊరికే పదే పదే అడగటం కాదు, కొన్నాక దాన్ని శుభ్రంగా పెట్టుకోవాలి. నువ్వెలాగ స్నానం చేసి శుభ్రంగా ఉంటావో బండి కూడా అలాగే శుభ్రంగా ఉండాలి. అలా చూడు, నీ చెల్లెలు బండి ఎలా శుభ్రంగా పెట్టుకుంటుందో చూడు. అయ్యో,
నానా నానా, మీరెందుకు ఉడుస్తున్నారు? ఇవ్వండి, నేను ఉడుస్తాను.
నువ్వు వెళ్ళి పడుకోమ్మా, రాత్రి నిద్ర సరిగా పోలేదు కదా. నేనంతా శుభ్రం చేస్తా గానీ నువ్వు వెళ్ళి పడుకో.
అయ్యో నానా, నానా ఇవ్వండి, ఇవ్వండి నానా, మీరు వెళ్ళండి, నేను ఉడుస్తాను.
అరే ఉండమ్మా.